ఫిషర్మ్యాన్స్ సేవా కార్యక్రమం కింద మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు ఇవ్వడం, లైవ్లీహుడ్ కోసం వాళ్ళకి ఎప్పుడైతే ఆ సంపద వాళ్ళకి రాదో ఆ టైంలో ఇరవై వేలు సం ఇరవై వేలు భరోసా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. దానికి మీ అందరి తరపున, ఫిషర్మ్యాన్స్ అందరి తరపున కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చేవాళ్ళు, అది కూడా అందరికీ అందేది కాదు. కానీ ఈసారి ఆ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఫిషర్మ్యాన్ ఫ్యామిలీకి కూడా ట్వంటీ థౌజండ్ అందేలాగా మేమందరం కూడా చేస్తాం. మీ అందరికీ తెలుసు, మత్స్యకారుల గురించి ఆయన ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు అన్నిటితో పాటు కూడా. సో ఈ సమస్యను కూడా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వాటికి పరిష్కార మార్గం చూస్తాను. Thank you.
ఈరోజు చాలా అంటే ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు లాంచ్ చేయబోతున్నారు. మీ అందరికీ తెలిసిందే, ఇందాక చాలా చక్కగా గడిచిన పది పదిహేను సంవత్సరాల్లో ఏదైతే ఈ రెండు నెలల కాలంలో ఈ బ్యాన్ పీరియడ్లో ప్రభుత్వాలు ఎట్లాంటి సహాయం చేయడం మొదలుపెట్టాయి అనేది చెప్పారు. ముందు ముప్పై కేజీలు ముప్పై కేజీలు రైస్ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు. తర్వాత మొట్టమొదటిసారిగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పద్నాలుగులో పద్నాలుగు పదిహేను సీజన్లో రెండు వేల రూపాయలు ఇవ్వడం, తర్వాత దాన్ని నాలుగు వేలు చేయటం, మళ్ళీ అది గత ప్రభుత్వంలో పదివేలు చేయటం, కానీ ఇప్పుడు ఒకేసారి డబల్ చేసి ఇరవై వేల రూపాయలు, అంటే కాలగణంగా కొంచెం అన్నీ పెరుగుతూ ఉంటాయి కాబట్టి, అవసరాలు కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టు ముందుగానే గుర్తించి ఇరవై వేల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ అందరి సమక్షంలో అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు మత్స్యకారులందరికీ కూడా ఇది చేయడం ఎంతో నిజంగా ఒక మంచి కార్యక్రమం. ఇది మీ ఖాతాల్లో వచ్చే విధంగా, అంటే ఒకేసారి ఒకే విడతలో వచ్చే విధంగా ఇవ్వబోతున్నారు. దీని దీని సుమారుగా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే సుమారుగా నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు, అంటే ఎనిమిది కోట్ల వరకు రూపాయలు కేవలం యొక్క కార్యక్రమం ద్వారానే మనకి డబ్బులు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇది మీ ప్రామిస్ కింద చెప్పారో అది ఇచ్చేస్తారు. రెండోది, పవర్ కూడా రూపాయిన్నర డొనేషన్తో సంబంధం లేకుండా, ఆక్వా జోన్తో సంబంధం లేకుండానే రూపాయిన్నరకే యూనిట్ పవర్ కూడా అతి త్వరలోనే ప్రభుత్వం అది మనకి ఇవ్వబోతుంది. అది తెలిసి ఉండకపోవచ్చు. గడిచిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేరుగా నేను విన్నవించడం జరిగింది. కన్సర్న్ ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటుంది ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఇరవై వేలు, తర్వాత యూనిట్ పవర్ రూపాయిన్నరకి మనకు ముఖ్యంగా పులికాట్ ముఖద్వారం కూడ్రాయి దరువు దరువు దగ్గర తీయటం, ఇట్లాగా అన్ని విధాలుగా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈరోజు అయితే మరొకసారి మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంతటి మంచి కార్యక్రమం మీ అందరి కోసం చేస్తున్న ముఖ్యమంత్రికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చేసిన.